కథ పేరు అదిగో పులి. కథా రచయిత ఆదూరి వెంకట సీతారామమూర్తి గారు. ఈ కథని 1977 8/1 పుస్తకం ప్రత్యేకంలో ప్రచురితం చేశారు. అదిగో పులి. మార్కెట్ అంత దూరం ఉందనగానే అక్కడ జనం గుంపులు గుంపులుగా పోగవడం గమనించాను. ఆదివారం గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర నుంచి చిన్న చిన్న షాపుల వరకు కూడా సెలవు కావటాన సాధారణంగా ఆ రోజు జనమంతా రోడ్డుపైనే ఉంటారు. మార్నింగ్ షో సినిమాలకు పోయేవారు కొందరైతే, నాలా మార్కింగ్ చేసేవాళ్ళు, అది ఇది లేక ఊరికినే రోడ్డు సర్వే చేసేవాళ్ళు మరికొందరు. మార్కెట్కి వెళ్ళి కూరలు తేవడం అంటే నాకు భలే చిరాకు. ఈ చిరాకు ఈ మధ్యకాలంలో వచ్చిందే కానీ మొదటి నుంచి ఉన్నది కాదు. వంకాయలు వీస అర్ధ రూపాయికమ్మే రోజుల్లో 2 రోజులకు కావలసిన కూరలు ఓ రూపాయి పెట్టి తెచ్చేవాడిని. ఇక ఊరు వదిలి ఏ చోడవరమో వాడచీపురుపల్లో వెళ్ళినప్పుడు ఆ ఊరి సంతకెళ్ళేవాడిని. అటువంటిది ఇప్పుడు అయిష్టం కలగడానికి కారణాలు లేకపోలేదు. 4 రూపాయలు పట్టుకెళ్ళినా 2 రోజులకు సరిపడే కూర కూడా రాదు. ఇంకా బేరమాడ్డానికి నోరు విప్పామా, ఎల్లు బాబు బేరమాడే రోజులు పోనాయి అను మరి కాస్త నోటు దురిసిదైతే, ఇలాగే కొంటున్నావేటి అను, కొనే మొగమేనేటి అను అనటం సామాన్యమైపోయింది. అది ఇది కాకుండా మనిషిని చూసే కొనేలా లేడని తేల్చేసి ముఖం పక్కకు తిప్పుకొని హోటల్ బేరాలు చూస్తారు. సాధారణంగా హోటళ్లకు కూరలు కొనేవారు బేరాలాడరు. ఒకవేళ ఆడినా ఏముంటే అవి ఎంపుడు చేయకుండానే ఓ 10-15 కేజీలు పట్టుకుపోతారు. ఇటువంటి పరిస్థితుల్లో మధ్యతరగతి కుటుంబీకుడు ఓ అరగంటో గంటో కాలం వృధా చేసి మార్కెట్టుకు పోయి కూర తెచ్చుకోవడం కన్నా ఇంటికొచ్చే కూరలమ్మి దగ్గర కొనుక్కుంటే నయం. మహా అయితే ఓ 10-15 పైసలో తేడా ఉంటుంది. ఈ కారణం వల్లే మార్కెట్టు ఎగవేయడం నేర్చుకున్నాను. రోజు ఈ వెధవ వంకాయలు బీరకాయలేనా, ఏదైనా మంచి కూర ఉంటే తెద్దురు అని సత్య 10 సార్లు చెబితే ఎటూ ఆదివారమే కదా అని బయలుదేరాను. కొంచెం ముందుకు వెళ్ళానో లేదో అక్కడేదో ఉపద్రవం జరిగిందని ఊహించగలిగాను. అయినా ఈ పట్నాల్లో ప్రతిదీ వింతే. అందులో విశాఖపట్నం లాంటి కాస్మోపాలిటన్ సిటీలో మరీను. ఏ ఫారిన్ షిప్ వచ్చి ఫారినర్స్ నలుగురు వీధిన పడ్డారా, ఓ 10 మంది అడుక్కునేవాళ్ళు, ఓ 10 మంది రిక్షావాళ్ళు, మరో 10 మంది వాళ్ళ వేషాల్ని వాలకాల్ని చూసేవారు చుట్టూ పోగవుతారు. లేదా బొంబాయి ఫుట్పాత్ల మీద నుంచి దిగుమతైన ఏ సరుకో రూపాయికు గుండు సూతితో సహా 10 వస్తువులను మైకు పట్టుకుని అమ్ముతూ ఉంటే అక్కర లేకపోయినా చుట్టూ చేరి నలుగురు 4 చేతులు వేస్తే గాని ఊరుకోరు. ఇక్కడ జనాన్ని ఎలా ఆకట్టుకోవాలో చాలామంది వ్యాపారస్తులకు తెలుసు. కానీ ఇవేవీ కావని నాకు తెలుసుకోవడానికి అట్టేసేపు పట్టలేదు. మార్కెట్లోంచి జనం విపరీతంగా వస్తున్నారు. దాంతోపాటు రోడ్డు మీద పోయే జనం కూడా ఆగి వింతగా చూస్తున్నారు. ఈ సందడికి స్టాపులో ఆగవలసిన 4 సిటీ బస్సులు దూరంగానే ఆగిపోయాయి. వాటి వెనుక కారు, రిక్షాలు, ఆటోలు. 10 ఏళ్ల బట్టి అదే ఊళ్ళో ఉంటున్నానేమో నాకు అంటింది. ఈ వింతేదో కనుక్కోంది మార్కెట్టులోకి వెళ్ళబుద్ధి కాలేదు నాకు. మార్కెట్కి రెండో వైపున ఒక తవతల ఫుట్పాత్ మీద నిల్చొని మార్కెట్ లోపలికి చూడ్డానికి ప్రయత్నించాను. ఇంతలో లోపల నుంచి ఏడుపులు, పెడబొబ్బులు వినిపించాయి. చూస్తున్న జనాన్ని తోసుకుంటూ ఓ గుంపు బయటపడింది. ఆ గుంపు వెనకాల దృశ్యం నన్ను ఆశ్చర్యపరిచింది. 10 మంది కలిసి ఓ నులక మంచాన్ని మోసుకొస్తున్నారు. ఆ మంచం మీద ఓ మానవాకారం పడుకుని గిలగిలా కొట్టుకుంటోంది. ఆ ఆకారం స్త్రీదని గుర్తించడానికి అట్టేసేపు పట్టలేదు. ఆమె కట్టుకున్న తెల్లని వస్త్రం నిండా పెద్ద పెద్ద రక్తపు మరకలు. చూసేవారికి కళ్ళు చెదరగొట్టే దృశ్యమది. అంతవరకు నిశ్శబ్దంగా ఉన్న గుంపులో నుంచి కలకలం బయలుదేరింది. ప్రతి ఒక్కరి మనసులోనూ ప్రశ్నలే, సందేహాలే. ఏమిటోయ్, ఏం జరిగింది? ఓ పెద్ద మనిషి ఓ రిక్షావాడిని అడుగుతున్నాడు. ఆ క్షణాన ఎవరేం చెబుతారోనని అందరికీ ఆతృతే. అక్కడో 10 మంది చెవులు రిక్కించారు రిక్షావాడి వైపు. ఆడమనిషి బాబు, కూరలు అమ్ముకునే మనిషి, జగడం ఆడుకున్నారులా ఉంది, నెత్తురొచ్చేట్లు కొట్టుకున్నారు, ఆస్పత్రికి కావాలా తీసుకెళ్తున్నారు. కొందరికి ఆ సమాధానం సంతృప్తినివ్వలేకపోయింది. ఎవరి మట్టుకు వారు మరో వ్యక్తిని అడగడానికి ప్రయత్నిస్తున్నారు. ఏటైందిరా అబ్బీ, అలా పరిగెడుతున్నారేటి? పళ్ళ దుకాణం వాడిని అడిగాడో లాల్చీవాలా. వాడేం వినిపించుకున్నట్టు లేదు. పక్కనున్న రొట్టెల కుర్రాడితో అరవంలో ఏదో మాట్లాడాడు. లాల్చీవాలా విసుక్కొని మరో సూటువాలాని అడిగాడు. ఏమిటండి అసలు సంగతి అని మర్యాదగా. నేను ఇప్పుడే వస్తున్నానండి బాబు, మా రిక్షావాడ ఇక్కడ ఆపేసి చూడ్డానికి పోయాడు. రిక్షా తనదేనన్నంత ధీమాగా ఓ కాలందులో వేసి విసుక్కున్నాడు సూటువాలా.
ఇందాకటి పెద్ద మనిషి జనాన్ని తోసుకుని ఫుట్పాత్ ఎక్కి ఏమిటో ఎవ్వరినడిగినా చెప్పటం లేదు, మీగ్గాని తెలుసానేమిటి అన్నారు లాల్చీవాలతో. లాల్చీవాలా ఓ నిట్టూర్పు లాంటిది విడిచి అరంగుళం కృంగిపోయి, తెలిస్తే ఇక్కడెందుకుంటానండి, కనపడ్డ వాళ్ళందరికీ చెప్పుకుంటూ ఇంటికే పోదును అన్నాడు. ఇద్దరిలోనూ అసంతృప్తి తాండవించటం గమనించాను. నా మట్టుకు నాకు లేదు. వాళ్ళలా నోరు తెరిచి అడగలేదు కానీ ఎవరి నోటంటే ఏ మాట వస్తుందోనని చెవులు రిక్కించి యుద్ధ సమయంలో వినే వార్తల్లా వింటూనే ఉన్నాను. కాకపోతే కాస్త డిగ్నిఫైడ్గా అంతే. మరేట్నేదండి బాబు, మామూలు కతే. నోట్లో ఉన్న బీడీ ముక్క పారేసి గళ్లలుంగీని సగానికి మడిచి కట్టుకుని వచ్చాడో వ్యక్తి. రాత్రి అంతా పూటుగా తాగేసి ఫుట్టు మీదే దొర్లినట్లుంది అతని వాలకం. బనియన్ బాగా మాసిపోయి ఉంది. ముఖం ఇంకా శుభ్రపరుచుకున్నట్లు లేదు. మరొకప్పుడైతే అటువంటి వాడి వైపు చూసేవాడే కాదేమో. కానీ ఇప్పుడు మాత్రం అతడు చెప్పేదాని పట్ల కుతూహలం కనబరిచి దగ్గరగా జరిగాడా పెద్ద మనిషి. లాల్చీవాల కాస్త డబాయింపుగానే, ఏటయ్యా అది అన్నాడు. ఏట్నేది బాబు, దాని బావ దాన్ని పొడి చేసినాడు. ఏమిటి అన్నారంతా ఏకకంఠంతో. రాత్రి అంతా తాగి ఇల్లు సేరనేదంట. అదేటని అడిగితే కాయగూరలు కొనుక్కునే కత్తితో పొడి చేసినాడంట. అతి మామూలు విషయం చెప్పినట్లు చెప్పి మరో బీడి అంటించుకునేందుకు కాబోలు వెళ్ళిపోయాడు గళ్ళలుంగి. అమ్మా, వీడి దుంపదెగా, వీడి ధైర్యము వీడును. ఎప్పుడొచ్చాడో మధ్యకి ఓ గారపళ్ళ పురోహితుడు సైకిల్ స్టాండేసి మంత్రాలు వల్లించినంత జోరుగా ఆశ్చర్యపోయాడు. కలికాలం అండి, కలికాలం. తెల్లారు లేచి పేపర్లు ఎన్ని చదవటం లేదు. ఆకలికి తట్టుకోలేక పూటుగా తాగొచ్చి పెళ్ళాన్ని పిల్లల్ని పొడిచిన వాడొకడైతే, తను లేనప్పుడు పెళ్ళాం ఎవడితోనో కులుకుతుందన్న అనుమానంతో పెళ్ళాన్ని చంపి తను నూతిలోకి దూకిన వాడొకడు. సహజమైన దావుల్లేనండి బాబు. ఆకలితో కొందరు, తాగి కొందరు, తాగాక కొందరు, ఆడదాని కోసం కొందరు, డబ్బు కోసం మరికొందరు. ఒకటేమిటి, జంతువుల కోసం కూడా మనుషులు ఒకరినొకరు చంపుకుంటున్నారు. పూర్వం రోమ్లో మనుషుల మీదకి క్రూరమృగాల్ని పంపి అవి వాళ్ళని చంపుతుంటే చూస్తూ ఆనందించేవారట అప్పటి రాజులు. ఇప్పుడు ప్రతివాడు రాజేగా. సగం చంపి ఎలా ఉన్నావు అని అడిగి ఒక్కసారి చంపకుండా దఫదఫాలుగా చంపడం ఎంచుకున్నాడు.
పెద్ద మనిషి ఇదే అదనని తన విజ్ఞానాన్ని ప్రదర్శించాడు. చంపడంలో కూడా నేర్పుంటుందండి బాబు. ఆ మధ్య ఒకడు ఒకడిని చంపి 10 భాగాలు చేసి 10 పెట్టెల్లో పెట్టి 10 చోట్ల విడిచిపెట్టాట. దీనికంత కారణం ఏమిటంటారు? కసి అందుకున్నాడు మరొకడు. అయినా మన ప్రభుత్వానికి బుద్ధి తక్కువండి. ప్రజలకిన్ని అవసరాలుండగా తాగండర్రా అని ఆ ప్రొహిబిషన్ ఎత్తేయడం ఏమిటి చెప్పండి? అలవాటు లేని ప్రతి వెధవా తాగి తందనాలాడి ఇలాంటిదేదో చేయడం, మత్తు దిగాక మొత్తుకోవడం, జైళ్లల్లో కూర్చోవడం. పంతులు రాజకీయాల్లోకి దిగాడు. అయినా వీడు తాగింది రాత్రంటగా సవరించాడో కుర్రకారు. ఎప్పుడో తాగిన వాడికి రాత్రి ఏమిటి పగలేదేమిటి, తాగి తద్దినాలు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు అని టైం చూసుకుని సైకిల్ ఎక్కి చక్కా పోయాడు పంతులు. నా బుర్ర వేడెక్కిపోయింది. ఎవరి చెప్పింది వినాలో ఎవరి చెప్పింది కాదనాలో ఆలోచించే స్థితిలో లేను. పైన ఎండ చుర్రుమంటోంది. నా కళ్ళల్లో రక్తం చీరలో కొట్టుకుంటున్న ఆ స్త్రీయే మెదులుతోంది. ఏది ఏమైనా బాధ బాధే. చంపినవాడు ఒక్క పోటుతో చంపినా బాగుండేది. చచ్చే వరకు ఆ నరకయాతన అనుభవించవద్దు పాపం. బయలుదేరక బయలుదేరక నేను బయలుదేరటం వల్లనే ఈ ఘోరం జరిగిందా అనిపించింది. రోడ్డు మీద జనం తగ్గుముఖం పట్టారు. వెంటనే మార్కెట్టులోకి పోతే ఇంకెటువంటి సంఘటన చూడవలసి వస్తుందోనన్న భయం కూడా నన్ను ఆవహించింది. కాస్త కాఫీ తాగి తరువాత నెమ్మదిగా వెళ్ళవచ్చుననుకుని దగ్గరున్న హోటల్లోకి దూరాను. కాఫీ తాగుతున్నంతసేపు ఆ విషయమై నా మెదడు ఎంత వద్దనుకున్నా ఆలోచిస్తూనే ఉంది. 2 రోజులకు సరిపడా కూరలు కొందామని బయలుదేరిన వాడిని ఏదో ఓ కూర కొని ఇంటిదారి పట్టాలనుకునే ఉద్దేశంతో వచ్చి మార్కెట్టులోకి అడుగుపెట్టాను. మార్కెట్టు మళ్ళీ మామూలుగా తయారవుతోంది. కూరలు అమ్మే వాళ్ళు మాత్రం ఆడామగా పెద్దగా వాళ్ళ భాషలో మాట్లాడుకుంటున్నారు. 4 సార్లు అరిచి ధరెంతో కనుక్కొని క్యాబేజీ తూపించేసరికి నా తల ప్రాణం తోక్కి వచ్చింది. ఏటైతే అయింది, ఈ పాలి కాగితం మీద రాసి ఆ నలుగురు సంతకాలేసి పంపిద్దాం. ఇయ్యాలొకరైతే రేపు మరో 10 మంది అవుతారు. అయినా మున్సిపాలిటీ వాడేటి చేస్తాడు? కాంట్రాక్టర్ బామ్మరిదియేగా, పైగా తక్కువ టెండరీ. అదే ఏటో చూద్దాం. అరుగు మించి దుకాణం కాస్త కిందికి జరిపితే డబ్బులు వసూలు చేస్తాడా? మరి మన బాగు సూళ్ళేడేటి? ఓ మూల ఆవులు గేదెలు సరుకులు తినేస్తుంటే, మరో మూల ఈళ్ళు ధరలు పెంచేస్తుంటే మందేటి తప్పు? ఆ నష్టం ఎవరెట్టుకుంటాడు? పైగా ఇప్పుడు ఈ పేడబోయమేమిటి?
ఈ మాట నా నోరు ఊరుకోలేదు. డబ్బులిచ్చి కదిలి రాబోయిన వాడనల్లా వాళ్ళ మాటలు అర్థం కాక అక్కడే నిల్చుండి ఏమైంది అన్నాను అతడితోనే. ఏటండి బాబు, నిండు పేణం పోను. ఆ తల్లి ఏ ముఖం చూసిందో గాని ఈరోజు గోడ తిరగబడిపోయింది. ఏ గోడ ఎవరి మీద పడుద్దోనని ఇక ఇదో భయం. నిశ్చేష్టుడనయ్యాను నేను. ఇదండి కథ. అదిగో పులి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి కథలు మరిన్ని వినాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎప్పుడు కథలు పెట్టినా మీకు నోటిఫికేషన్ రావాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.